Paneer అనేది ఎక్కువ ప్రోటీన్ అందిస్తుంది, రుచిగా ఉంటుందని బాగా వాడుతూ ఉంటాం. 100 గ్రాముల పన్నీర్లో 23 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది పాలతో చేసిన పన్నీర్ అయితే. మరి ఈ పన్నీర్లో కూడా కొలెస్ట్రాల్ అనేది కొంత ఉంటుంది. కొలెస్ట్రాల్ లేకుండా డబుల్ ప్రోటీన్ ఇచ్చే పన్నీర్ సోయా తోఫు. సోయా పాలతో చేసిన పన్నీర్నే తోఫు అంటారు. ఇందులో 52-53 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. అంటే పాలతో చేసే పన్నీర్ కంటే డబుల్ ప్రోటీన్ ఉంటుంది, జీరో కొలెస్ట్రాల్. మరి తోఫు కూడా వారానికి 1-2 సార్లు కనుక అట్లా తింటూ ఉంటే స్త్రీలకు కూడా ఈస్ట్రోజన్ హార్మోన్ బాగా తయారవుతుంది. కండపుష్టికి, దారుఢ్యానికి, మరి శరీరంలో హార్మోన్ల ఉత్పత్తికి అతి ముఖ్యమైన అవసరం ప్రోటీన్. దాని లోపం మూడొంతుల మందిలో ఉంది. దీన్ని సవరించుకోవడానికి ఖర్చు తక్కువలో ఉండే సోయా తోఫును అందరూ వాడుకుంటే మంచిది.